హే ఆల్, ఈ రోజన్నా నేను కుక్కర్ ఎలాగైనా కొనాలి అనేసి అనుకున్నాను. అసలు ఆల్మోస్ట్ ఒక టూ త్రీ మంత్స్ నుంచి ఎవ్రీ వీక్ షాపింగ్కి వెళ్ళినప్పుడంతా కుక్కర్స్ చూస్తూ ఉన్నాను అనమాట. నాకు నచ్చింది అసలు దొరకనే దొరకడం లేదు. నేను త్రీ జీరో ఫోర్ ఫుడ్ గ్రేడ్దే చూస్తున్నాను, స్టెయిన్లెస్ స్టీల్ది. ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడైనా బై మిస్టేక్ విజిల్ ఆఫ్ చేయడం మర్చిపోయినా కూడా ఒక త్రీ ఫోర్ విజిల్స్ ఎక్స్ట్రా వచ్చినా కూడా అది సేఫ్గా ఉండాలి. కొన్ని కుక్కర్లు పేలిపోతూ ఉంటాయి, ఒక టూ విజిల్స్ ఎక్స్ట్రా వస్తే అలా ఉంటుంది. ఇంకొక న్యూస్ చూసాను నేను, కొత్త కుక్కర్ తీసుకొని ఏదో దాంట్లో రైస్ పెట్టుకొని తినడం వల్ల తనకి చాలా సీరియస్ హెల్త్ ఇష్యూ అయిపోయిందనమాట. సో ఈ మధ్య వచ్చే కుక్కర్స్ మంచి బ్రాండ్లోనే తీసుకోండి. స్టీల్ అనేసి ఏదంటే అది మిక్స్ చేసేసి ఇప్పుడు వచ్చేస్తూ ఉన్నాయి, తక్కువ ప్రైస్ కూడా వచ్చేస్తూ ఉన్నాయి. సో అలా కాకుండా మంచివి చూడండి. మీరు యూస్ చేస్తుంటే ఏ కుక్కర్ యూస్ చేస్తున్నారు, ఎన్ని ఇయర్స్ నుంచి యూస్ చేస్తున్నారు, మీకు ఎలా ఉంది, ఏదైనా మంచి కుక్కర్ ఉంటే సజెస్ట్ చేయండి. నేనైతే ఏది తీసుకోలేదు, రెండు చూసాను. నాకు నచ్చింది ఒకటేమో స్టాల్ నచ్చింది అన్నీ చూసిన తర్వాత. దాంట్లో న్యూ పీస్ ఇమ్మన్నాను. న్యూ పీస్ చూస్తే దానికి ఏముందంటే సైడ్లో ఒక చిన్నగా ఏదో నొక్కు పడినట్లు ఉంది. వాళ్ళకి చెప్తే అదేం కాదు మేడం, అదేం కాదు అంటున్నారు. కొత్తగా తీసుకోండి, ఎలా తీసుకుంటాం చెప్పండి, నొక్కు పడిపోయింది.